నాచారంలోని Sri Satya laparoscopy hospital MD doctor S Srinivas Goud, Sudagani foundation chairman Harishankar Goud Prime9 News క్యాలెండర్ను ఆవిష్కరించారు. వైద్యం కోసం ఆసుపత్రికి వచ్చిన వారికి సిబ్బంది సేవలు అందించడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. అలాగే ప్రతి ఆదివారం ఆసుపత్రి యాజమాన్యం ఉచిత ఆరోగ్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లుగా ఆయన చెప్పారు.
డాక్టర్ శ్రీనివాస్ గౌడ్, లాప్రోస్కోపిక్ సర్జన్. ముందుగా ప్రైమ్ 9 టీవీ ప్రేక్షకులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక్కడ నాచారం ప్రెమిసెస్లో Sri Satya laparoscopic hospital 3 months back ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఇందులో laparoscopic surgeries almost all surgeries ఇక్కడ చేయబడును. ఎస్పెషల్లీ లాప్రోస్కోపిక్ అపెండిక్స్, లాప్రోస్కోపిక్ గర్భసంచి ఆపరేషన్స్, ఓవేరియన్ సిస్ట్లు కానీ, కోలిసిస్టెక్టమీస్ కానీ, ఇంకా స్పెషల్గా సిజేరియన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ ఇవి చేయబడును ఇక్కడ.
డాక్టర్ అల్కానంద గారు, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ప్రైమ్ 9 ఛానల్ వారికి, అండ్ యాజమాన్యానికి, ప్రైమ్ 9 ఛానల్ వ్యూవర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ తెలుపుకుంటున్నాను. మాది శ్రీ సత్య లాప్రోస్కోపిక్ హాస్పిటల్. మేము కొత్తగా స్టార్ట్ చేశాము. ఇది ఇంతకుముందు అక్కడ చిల్కానగర్లోనే ఉండేది. దాని ఎక్స్టెన్షన్ ఇక్కడ మేము మార్చేసుకున్నాము. ఇక్కడ దీని ఎండి గారు డాక్టర్ శ్రీ సూదగాని శ్రీనివాస్ గౌడ్ గారు. వీరు ఎంఎస్ జనరల్ సర్జరీ లాప్రోస్కోపిక్ దాంట్లో ట్రైనింగ్ పొంది 30,000 సర్జరీస్ వరకు బాగా విజయవంతంగా, కాంప్లికేటెడ్ సర్జరీస్ కూడా బాగా సులువుగా, విజయవంతంగా, సక్సెస్ఫుల్ గా చేశారు. ఇక్కడ నేను డాక్టర్ అల్కానందను, నేను గైనకాలజిస్ట్ ని. ఇక్కడ మేము అన్ని ఆప్స్ అంటే గర్భిణీ స్త్రీలకు అన్ని రకాలుగా అన్ని డెలివరీస్ అయినా, నార్మల్ డెలివరీస్ అయినా, సి సెక్షన్స్ అయినా, కాంప్లికేటెడ్ కేసెస్ అయినా, బీపీ ఉన్న గర్భిణీ స్త్రీలనైనా అన్ని ఇక్కడ మంచి కాంప్లికేషన్స్ ఐసీయూ మేనేజ్మెంట్ తోని, ట్రీట్మెంట్ తోని ఇక్కడ చేయగలుగుతాము. తక్కువ ధరలో కూడా మేము చూసుకుంటాము. పేదలు ఎవరైనా ఉన్నా కూడా మేము వాళ్ళకు సహాయం చేయడానికి మేము ముందుకు వస్తున్నాము.